Mutton Paya ఒకసారి ట్రై చేయండి. అన్నంలోకి చపాతీలోకి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కాళ్ళను శుభ్రంగా ఈ పైన బ్లాక్ మొత్తం కడిగేసుకోవాలి. లేదంటే కనుక కర్రీ అనేది చేదుగుండి టేస్ట్ అనేది అస్సలు బాగోదు. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్ నూనె పోసుకుని, నూనె వేడిన తర్వాత కొంచెం బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, బండ పువ్వు, బడి ఇలా చేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత కట్ చేసిన ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేది ఇలా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన పోయిన తర్వాత మనం కడుక్కున్న మేకాలను వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ సాల్టు, అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నాలుగైదు నిమిషాల పాటు ఇలా నూనెలోనే మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ మేకలను ఉడికించుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా నూనెలోనే ఒక నాలుగైదు నిమిషాల పాటు ఉడికించుకోవడం వల్ల నీసు వాసన లేకుండా కర్రీ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. mutton Paya ఇలా వండడం వల్ల అన్నంలోకి, చపాతీలోకి, రోటీలోకి చాలా టేస్టీగా గ్రేవీ అనేది ఎక్కువ ఉండి టేస్ట్ అనేది బాగుంటుంది. ఒక నాలుగైదు నిమిషాల పాటు ఇలా ఉడికిన తర్వాత టూ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కనుక కర్రీ అనేది స్పైసీగా కావాలంటే కారం అనేది కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత సన్నగా కట్ చేసుకున్న రెండు టమాటాలు వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మధ్య మధ్యలో కలుపుతూ టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. టమాటాలు వేయడం వల్ల కర్రీలోకి గ్రేవీ అనేది ఎక్కువ వస్తుంది. ఇలా ఒక రెండు నిమిషాల పాటు టమాటాలు మెత్తగా ఉడికిన తర్వాత మటన్ కాళ్ళు ములిగే అంతకంటే వాటర్ అనేది ఎక్కువ పోసుకోవాలి. ఇక్కడ నేను పెద్ద గ్లాస్తో నాలుగు గ్లాసుల వాటర్ పోసుకున్నాను. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మీకు కనుక ఉప్పు కారం సరిపోకపోతే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పది నుండి పదిహేను విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే కనుక టేస్ట్ అనేది బాగుంటుంది. విజిల్స్ వచ్చిన తర్వాత పూర్తిగా ఆవిరిపోయిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. గ్రేవీ ఇలా ఉంటే కనుక సరిపోతుంది. మనం మసాలా వేసేటప్పుడు కొద్దిగా చిక్కబడుతుంది కాబట్టి అన్నంలోకి చపాతీలోకి సరిపోతుంది. మీకు కనుక మరీ దగ్గర కావాలంటే ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ ధనియాల పొడి, half teaspoon garam masala, half teaspoon mutton masala వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని స్టవ్ని సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఒక్క రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోనికి సర్వ్ చేసుకుంటాం. అంతేనండి, ఎంతో టేస్టీగా హెల్తీగా మేకకాళ్ళు కూర రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలా చేసుకుంటే కనుక అన్నం చపాతీలోకి రోటీలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది.